పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ చామకూరి వెంకటనారాయణ సామాన్య రైతు కుటుంబంలో పుట్టి సిపిఐ కార్యకర్తగా రాజకీయ ప్రవేశం చేసి అంచెలంచెలుగా ఎదిగి ప్రస్తుతం ఖమ్మం నగరం పంతొమ్మిదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ గా విజయపథంలో ముందుకెళ్తున్నారు. రాజకీయంగానే కాకుండా వ్యక్తిగతంగా సౌమ్యుడు, ఉదార స్వభావుడు అయిన చామకూర వెంకటనారాయణ పంతొమ్మిది వందల తొంభై ఐదులో సిపిఐ పార్టీలో అడుగు పెట్టినప్పటి నుంచి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ గా నిత్యం డివిజన్ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు తన సేవలు అందిస్తున్నారు. చామకూర వెంకటనారాయణ మన స్టూడియోలో ఉన్నారు. మరింత సమాచారాన్ని మధుశ్రీ అందిస్తారు.
నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో చామకూర వెంకటనారాయణ గారు, ఖమ్మం పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ మనతో ఉన్నారు. వారిని అడిగి వారి అనుభవాలను మనతో పంచుకోవడానికి మాట్లాడుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మీరు ఒక సామాన్య కార్యకర్తగా సిపిఐ పార్టీలో పనిచేసి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ప్రస్తుత కార్పొరేటర్గా పంతొమ్మిదో డివిజన్కి పనిచేస్తున్నారు ఖమ్మం నగరంలో.
అవును,
మీ అనుభవాలను చెప్పండి సార్.
వాస్తవంగా అంటే సిపిఐ పార్టీలో కొన్ని రోజుల పాటు కార్యకర్తగా పనిచేసినా కానీ, తర్వాత నాకు కార్పొరే కార్పొరేటర్గా అవకాశం వచ్చినా కానీ సిపిఐ పార్టీ గుర్తు గుర్తింపు ఇచ్చేసి నాకు టికెట్ ఇవ్వటం జరిగింది. దాని మూలంగా ప్రజలు కూడా నన్ను ఎన్నుకోవటం జరిగింది ఎన్నుకోవటం జరిగింది. ఆ ఎన్నుకోవటంలో ఏదైతే నన్ను ఎన్నుకున్న ప్రజలకి, మనం నమ్ముకున్న ప్రజలకు పనిచేయటం కోసం అన్ని రకాలకు కూడా నేను ప్రజల వెంట ఉండి ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలు తెలుసుకొని, ఆ ప్రజ ప్రజల సమస్యలు తెలుసుకొని ఆ ప్రజల సమస్యల ప్రకారంగా నేను పనిచేయటం జరిగింది. కొన్ని రోజుల తర్వాత నాకున్న దాని ప్రకారంగా సిపిఐ పార్టీలో ఉన్న దాని ప్రకారంగా కొన్ని రోజుల పాటు ప్రజలు ఏదైతే కోరుకున్నారో ఆ ప్రజల ప్రకారంగా కొంత మట్టికి నేను పనిచేయటం జరిగింది. తర్వాత మళ్ళీ ఏదైతే గవర్నమెంట్ వచ్చినా కానీ, గవర్నమెంట్ మారినా కానీ నేను నన్ను నమ్ముకున్న ప్రజలకి ఏదైతే పబ్లిక్ నన్ను నమ్ముకున్న ప్రజలకి నేను న్యాయం చేయటం కోసం అదే నేను మళ్ళీ పార్టీ మారేసి కాంగ్రెస్ పార్టీలకు వచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీ కూడా నన్ను గుర్తించి నాకు ఈరోజు పంతొమ్మిదవ డివిజన్లో మంచిగా గుర్తుగా నాకు ఫండ్స్ కూడా ఇవ్వటం జరిగింది. అది పబ్లిక్ కోరుకున్న ప్రకారంగా ఆ సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, చాలా మట్టికి నేను కవర్ చేశాను. ఇంకా కొన్ని పెండింగ్లు ఉన్నాయి కాబట్టి ఇంకా నాకు కొద్ది టైం ఉంది కాబట్టి ఆ టైంలో కూడా ఆ పబ్లిక్ కోరుకున్న దాని ప్రకారంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీలో మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నాడు కాబట్టి ఆయన తోని మాట్లాడేసి ఆయన సలహాలు తీసుకొని మళ్ళీ కొంత బడ్జెట్ తెచ్చుకొని నేను ఈ డివిజన్లో ప్రజలకి న్యాయం చేయటం కోసమే నేను పబ్లిక్ కోరుకున్న దాని ప్రకారంగా పనిచేయటం కోసమే నేను కార్పొరేటర్గా నాకు అప్పుడు గుర్తింపు ఉంటుందని చెప్పేసి ఆలోచనతోనే నేను దీన్ని ఆ ప్రజలకి న్యాయం కోసమే ఆలోచనతోనే నేను ఇది కావటం జరిగింది కాబట్టి అది నేను నా సొంతం సొంతంగా స్వార్థం కోసం కానివ్వండి, ఇంకోటి కూడా ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీ కూడా నాకేమీ దోహం చేయలేదు.
ఓకే,
కాకపోతే పబ్లిక్గా ప్రజలకి పనిచేయటం కోసం నేను బడ్జెట్ కోసం నేను ఖచ్చితంగా నేను పార్టీ మారటం జరిగింది. అదే తుమ్మల నాగేశ్వరరావు కూడా నన్ను నమ్ముకొని ఖచ్చితంగా పనిచేసే వ్యక్తి చేయబట్టి అని చెప్పేసి నాకు మంచి అవకాశం ఇచ్చి బడ్జెట్ కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా నీకు మంచి అవకాశం ఇస్తా అని చెప్పేసి అనుకొచ్చాడు చేయబట్టి నేను ఆయన నమ్ముకొని నేను ఖచ్చితంగా ప్రజలకు చాకరీ చేయడానికే నేను రాజకీయంలో ఉన్నానని చెప్పేసి
మీరు ఎప్పటి వరకు సిపిఐలో పనిచేశారండి?
నేను సిపిఐలో వాస్తవంగా అయితే ఒక ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేశాను, కార్యకర్తగా ఉన్నాను. తర్వాత కార్పొరేటర్ అయినాక చేస్తున్నాను. ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల మటుకి కార సిపిఐలో పనిచేశాను. తర్వాత మళ్ళీ నేను నా కార్పొరేటర్ అవకాశం వచ్చింది కాబట్టి నేను కార్పొరేటర్ గెలిచి ప్రజల కోసం నిత్యం ప్రజల కోసమే నేను పనిచేసుకుంటా, ఈ డివిజన్లో పనిచేసుకుంటా. ఈ డివిజన్ ఒకటే కాదు, పక్కమటి డివిజన్లో కూడా నా దగ్గరికి ఎవరు వచ్చినా కూడా సలహాలు ఇవ్వటం, వాళ్ళకి నా చేతనైన మట్టి కూడా నేను పనులు చేయటం జరుగుతుంది. ఇదే మంత్రి గారికి కూడా ఏదైతే నీ ఒక్కటే కాపాడుకోవద్దు, అన్నిటినీ మనం కాపాడుకోవాలి, అప్పుడల్లా మనం ప్రజలలో ఎదుగుతామని చెప్పేసి నాకు మంత్రి గారు కూడా సలహాలు ఇవ్వటం జరిగింది. దాని ప్రకారంగా నేను ఖచ్చితంగా ఆయన మాట ప్రకారంగా నేను జవదారకుండా నేను పనులు చేస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను.
మీరు ఒక రైతు కుటుంబంలో పుట్టారని విన్నాం సార్. మీ తల్లిదండ్రుల నేపథ్యం ఏంటండి?
మరి నా తల్లిదండ్రులు వాస్తవంగా వ్యవసాయ కుటుంబాల్లో పుట్టారు. వ్యవసాయం చేసుకుంటూనే వాళ్ళు గడుపుకుంటూ వచ్చారు. ఆ రోజులల్లో వెళ్ళే పరిస్థితి లేదు. తొమ్మిది మంది సంతానాన్ని సాదుకుంటా వచ్చారు.
మీరెంత సార్?
నేను నేను వచ్చేసి తొమ్మిది మంది సంతానంలో నేను ఎనిమిదో వాడిని. మా తమ్ముడు ఒక ఆయన ఉన్నాడు. మా తమ్ముడితో తొమ్మిదో మంది తొమ్మిది మంది సంతానం మాకు. వాళ్ళు ఏదైతే కాయకట్టం చేసుకొని కుటుంబాన్ని ఏది ఎట్లా ఏ పద్ధతి ప్రకారంగా ఒక పూట తిని ఒక పూట తినకుండా ఎలా తీసిన పరిస్థితులు ఉన్నాయి. అది నా కళ్ళతో నేను చూశాను.
రాజకీయంలో ఏదైతే ఈ రాజకీయం అన్నది నాకు ప్రజలకు చాకరీ చేసే ఆలోచన వచ్చింది కాబట్టి ఈ రాజకీయంలో వచ్చినా కానీ ప్రజల కష్టమేందన్నది, కుటుంబాలు వెళుతున్నా వెళ్ళదన్నా అన్నది కూడా నేను తెలుసుకున్నాను. ఆ రోజుల్లో నా తల్లిదండ్రులు కష్టపడ్డది కూడా దాన్ని కళ్ళతో చూశాను కాబట్టి నేను ఖచ్చితంగా ప్రజలకి చాకరీ చేయడానికి నేను వచ్చానని చెప్పేసి కోరుకొని సెలవు తీసుకున్నాను. అలా కష్టార్థం చూసి
మీ ముప్పై ఏళ్ళ రాజకీయంలో ప్రజలకు మీరు చేయాలనుకున్న సేవ అంతా చేస్తున్నానని బాధపడుతున్నారు కదా. ఈ నెక్స్ట్ కార్పొరేషన్ ఎలక్షన్స్ కల్లా ఇప్పుడు మీ డివిజన్లో ఏమైనా బ్యాలెన్స్ పనులు ఉంటే అవన్నీ కంప్లీట్ చేసి వాళ్ళని న్యాయం చేస్తాను అనుకుంటున్నారా? వాళ్ళని వాళ్ళని సాటిస్ఫై చేశారా మీరు ప్రజలని మీ ఏరియాలో?
నేను ప్రజ ప్రజలకి ఏదైతే ఉందో రేషన్ కార్డులతో సుద్దాగా, పెన్షన్లతో సుద్దాగా, ఇందిరమ్మ ఇళ్లతో సుద్దాగా పేద ప్రజలకే న్యాయం చేశాను. పేద ప్రజలకే ఎక్కడ కూడా అన్యాయం చేసే పరిస్థితి లేకుండా ఖచ్చితంగా పేదల ప్రజలకు పేద ప్రజల కోసమే మనం పుట్టాము. పేద ప్రజలకు చాకరీ చేయడానికి మనం ఉన్నాము. రెండో విడతలు కూడా మాకు అవకాశం ఉంది కాబట్టి రెండో విడతలు కూడా మేము మంత్రి గారితో చెప్పాము. రెండో విడతలు కూడా లేని వాళ్ళకే మళ్ళీ ఖచ్చితంగా పంతొమ్మిదో డివిజన్లో లేని వాళ్ళకే మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము. రాబోయే రోజులలో కూడా ఏదైతే డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో అచ్చం పేదవారికే, ఖచ్చితంగా పేదవారికే ఇప్పించే మార్గంగా నేను కార్పొరేటర్గా పోరాటం చేసి పేద ప్రజలకే న్యాయం చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పటి వరకు మీ డివిజన్లో ఎంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చాయండి?
డబుల్ బెడ్రూమ్లో ఏదైతే డబుల్ బెడ్రూమ్లు అయితే ఇంత మటుకైతే గవర్నమెంట్ వచ్చినాక డబుల్ బెడ్రూమ్లు ఇంత మటుకు ఇవ్వలేదు. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. నా డివిజన్లో యాభై ఇళ్ళు పేద ప్రజలకి మేము యాభై ఇళ్ళు ఇవ్వటం జరిగింది. మొత్తం వచ్చేసి తొంభై ఏడు ఇళ్ళు వచ్చినాయి. తొంభై ఏడు ఇళ్ళల్లో రెండో విడతల నలభై ఏడు పెండింగ్లు ఉన్నాయి. నలభై ఏళ్ళు కూడా రెండో విడతలు కూడా పేద ప్రజలకే మళ్ళీ రెండో విడతలు కూడా న్యాయం చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాను.
అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో కార్పొరేషన్ ఎలక్షన్స్ అయ్యాయి కదా, అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ సంక్షేమం ఉంది కదా, అప్పుడు
అవునమ్మా, అప్పుడున్న దాని ప్రకారంగా డబుల్ బెడ్రూమ్ ఉన్నదాని ప్రకారంగా మనం కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాము. టీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నది. దాని ప్రకారంగా మనకి అవకాశం డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేదు.
ఈ డివిజన్కి అసలు శాంక్షన్ అవ్వలేదా?
శాంక్షన్ అయినాయి, అది శాంక్షన్ అయినాయి కానీ అది టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఒక రెండు మూడు ఏదో ఇచ్చి ఈనట్టు ఇది చేశారు. ఒక మూడు నాలుగు ఇల్లు వచ్చిందని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ మనం ఎంత మట్టి పోరాటం చేసినా కల్లా ఆ పోరాటం ప్రకారంగా మనం కూడా పెట్టాము. పెట్టినప్పుడు లాస్ట్కి వచ్చినాక ఎలక్షన్లు వచ్చేసి మళ్ళీ దీని ప్రకారం గవర్నమెంట్ మారటం జరిగింది. ఇక అదంతా అది ఇక మీకు తెలవంది కాదు. అది
అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే మీరు మీ కార్యకర్తలకైనా మీ ఏరియా ప్రజలకైనా చేశాను అంటున్నారా?
ఈ గవర్నమెంట్ వచ్చినాకనే వాస్తవంగా మనం చాలా మట్టికి న్యాయం చేశాము. ఎక్కడ రేషన్ కార్డులు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, ఇవేదైతే ప్రజలకి కళ్యాణ లక్ష్యం కానివ్వండి, కొత్త పింఛన్లు మనం ఫస్ట్లో నేను గెలిచినాక కొద్ది రోజుల తర్వాత మనకి కొత్త పింఛన్లు వచ్చినాయి మేడం.
కొత్త పెన్షన్స్ రాలేదు కదా సార్? వచ్చాయి, రెండు వేల ఇరవై రెండులో వచ్చాయి.
కొత్త పి కొత్త పింఛన్లు వచ్చినప్పుడు కూడా మనం ఖచ్చితంగా పింఛన్లు లేని వాళ్ళకి, ఇబ్బంది పడే వాళ్ళకే మనం పింఛన్లు ఇప్పించడం జరిగింది. ఏదైతే కళ్యాణ లక్ష్యం కూడా ఏదైతే కుటుంబాలు పేద ప్రజలు అన్న వాళ్ళకే మనం కళ్యాణ లక్ష్యం కూడా చాలా మట్టికి పంతొమ్మిదో డివిజన్ల కళ్యాణ లక్ష్మి ఇవ్వటం జరిగింది. ఇదే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా, సీఎం రిలీఫ్ ఫండ్ ఏదైతే పంతొమ్మిదో డివిజన్లో ఏదైతే అప్లై చేసుకున్నారో ఒకటి రెండు మూడు అట్లా మిస్ అయినాయి. కానీ చాలా మట్టికి సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మనం ఇప్పించడం జరిగింది. ఇంతకాడికి ఎక్కువ పోయిన గవర్నమెంట్లో పోయిన గవర్నమెంట్లో వాస్తవంగా అప్పుడు జరిగింది ఏరు, ఇప్పుడు జరిగింది ఏరు. వాస్తవంగా ఈ గవర్నమెంట్లో ఎక్కడ కూడా పెండింగ్ లేకుండా ప్రతి పని కూడా ఏదైతే మన దగ్గరకు వచ్చిన ప్రజలకి మాకు ఇబ్బంది ఉందంటే దాన్ని ఎమ్మటే సాల్వ్ చేసి మనం, ఎందుకంటే కార్పొరేటర్ గెలుచున్నాం కాబట్టి ప్రజలకు పనిచేయటం పనిచేయటం కోసం ఉన్నాం కాబట్టి అది ఏదన్నా కూడా ఎంత సమస్య అయినా కూడా దాన్ని సాల్వ్ చేయటం కోసం మనం ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా దాన్ని సాల్వ్ చేయించాము. ఎక్కడ కూడా పెండింగ్ లేకుండా మనం పనులు చేశాము. దానికి మించింది ఇంకా ప్రజలకి ఏమీ లేదు. వాస్తవంగా ఎవరికి ఉన్న దాని ప్రకారంగా నాకు కొన్ని సమస్యలు ఉన్నాయని ఫోన్లు వచ్చేది. ఇప్పుడు ఏదైతే ఈ గవర్నమెంట్ వచ్చినా కానీ రేషన్ కార్డులు అన్నది ఆ సమస్య తీరిపోయింది. పింఛన్లు అన్నది మీకు తెలవంది కాదు, వస్తుంటే పోతుంటాయి. పింఛన్లు అన్నది కూడా మళ్ళీ నెక్స్ట్ మా కార్పొరేషన్ కల్లా ఆ పింఛన్లు కూడా వచ్చిన దరఖాస్తులు తీసుకొని ఖచ్చితంగా ప్రజలకి ఖచ్చితంగా మళ్ళీ మా ఎల మాకు ఏదైతే కార్పొరేషన్ ఎలక్షన్ కల్లా పింఛన్లు కొత్త పింఛన్లు కూడా వస్తాయి కాబట్టి ఆ పింఛన్లు కూడా మళ్ళీ ఏదైతే అర్హులైన పేదలకే ఇప్పిస్తామని చెప్పేసి కోరుకుంటూ నమస్కారం చేస్తాం.
వస్తాయా సార్ ఇప్పుడు?
సార్, చివరిగా ఇంకొక క్వశ్చన్ సార్.
చెప్పమ్మా.
నెక్స్ట్ కార్పొరేషన్ ఎలక్షన్స్కి మళ్ళీ మీరు పోటీ చేస్తున్నారా? పోటీ చేస్తే ఇంతకుముందు మిమ్మల్ని ఇప్పుడు ఎలాగైతే ప్రజలు ఆదరిస్తున్నారో అలాగే మిమ్మల్ని అభిమానిస్తారా?
ఓకే అమ్మా, వాస్తవంగా రిజర్వేషను బీసీ రిజర్వేషన్ వస్తే ఖచ్చితంగా మనం పోటీ చేస్తాము. పోటీ ఏదైతే ఉందో మనం పోటీ చేయకపోయినా కూడా ప్రజలు ఏదైతే ఉందో మనం ఏదైతే చాకరీ చేసిన ప్రజలు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మీరే ఉండాలని కొంత పట్టుదలతోనే ప్రజలు ముందుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. నాకు దేవుడి దయ వల్ల రేపు నా డివిజను బీసీకి వస్తే మటుకి ఖచ్చితంగా పోటీలో పాల్గొంటాను. ఎందుకంటే నాకు ప్రజలే ముఖ్యం. ప్రజలు కోరుకున్నది నేను చేసే బాధ్యత నాకు ఉంది చేయబట్టి, ప్రజలకు పనిచేసే వ్యక్తిని చేయబట్టి, వాళ్ళు కూడా నన్ను కోరుకుంటున్నారు చేయబట్టి ఖచ్చితంగా నేను బీసీ రిజర్వేషన్ వస్తే మట్టి ఖచ్చితంగా పోటీలో పంతొమ్మిదవ డివిజన్లో పోటీ చేస్తానని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలు సార్. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
నమస్తే.